శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలో మొదటి రాశి అయిన మేషరాశి వారి గురించి ఎవ్వరికి తెలియని ఏడు గుండెపగిలి నిజాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. మీరు గనక మేషరాశిలో జన్మించినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే చూడాలి. ఎందుకు అని అంటే మీ గురించే మీకు తెలియనటువంటి మీ జీవిత రహస్యాలన్నీ కూడా ఇప్పుడు తెలియడం జరుగుతోంది. అదేవిధంగా మీరు మేషరాశి జాతకులు కాకపోయినా మీ కుటుంబంలో కానీ లేదా మీ జీవితంలో కానీ మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే గనుక వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం కోసం ఈ వీడియో మీకైతే ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఇక అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళందరూ మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో పుట్టినవారు చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటారు. అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి సత్తా అనేది వీరిలో ఎక్కువగా కలిగి ఉంటుంది. తమకు ఎదురు వచ్చిన వారిపైన తిరుగుబాటు చేయడంలో ఈ మేషరాశి వ్యక్తులు ఎంత మాత్రం కూడా వెనకడుగు వేయనే వేయరు. కాబట్టి ఈ మేషరాశి వారు కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే వారికి ఎదురు తిరగటం, అలాగే వారికి కోపం వచ్చేటటువంటి పనులను చేయడం మానేయండి. అలా చేస్తే మీకు లేనిపోని సమస్యలు ఎదుర్కోకుండా ఉంటారు. కావున వారితో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఎంతగానో కనిపిస్తోంది. ఈ మేషరాశి వారి మనస్తత్వం చెడ్డదని కాదు, కానీ ఎవరైనా వీరికి ఎదురు తిరిగితే, అలాగే ఎవరైనా వీరు చెప్పిన విషయాలను లక్ష్య పెట్టకపోతే మాత్రం వారికి సమస్యలను సృష్టించడానికి ఈ మేషరాశి వాళ్ళు మాత్రం ఎంతకు వెనకడుగు వెయ్యనే వెయ్యరు. మేషరాశి వారిలో ఎన్నో లక్షణాలు కలిగి ఉంటాయి. వీరు చాలా క్యాల్కులేటెడ్గా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు చంచల స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి కొంచెం స్వార్థం అనేది ఎక్కువే అని చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారు చాలా అరుదుగా ఎవరితో అయినా కూడా ప్రేమలో పడతారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి జాతకులను ప్రేమించడం కానీ వివాహం చేసుకోవడం కానీ అనుకుంటే వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీరిని ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రం వారిని ప్రేమలో దింపడం ఎంతో కష్టతరమైనటువంటి పని అనే చెప్పుకోవాలి. ఒకవేళ ఈ రాశి వ్యక్తులు ప్రేమించినా తొందరగా ధైర్యం చేసి ఆ విషయాన్ని ఎవరికి చెప్పలేకపోతారు. కొంచెం భయం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే మేషరాశి వారు తమ ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలను చక్కబెట్టడంలో ఎంతో తెలివిగా వ్యవహరిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ విషయంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. మేషరాశి వారికి డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండనే ఉండదు.
పొదుపు చేయడం పైన వీరు ఎక్కువ దృష్టి పెడతారు. పర్సనల్గా మేషరాశి వారు తమ యొక్క కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు, ఎంతో బాధ్యతగా ఉంటారు. మేషరాశి వారు ఎక్కువగా తీవ్రమైన మానసికమైనటువంటి కల్లోలాన్ని కలిగి ఉంటారు. అంటే ఎప్పుడు ఎలాంటి డెసిషన్స్, నిర్ణయం తీసుకోవాలో వీరికి అర్థం కాదు. కొన్ని కొన్ని చిన్న విషయానికి వీరు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చాలా సున్నితంగా ఉంటారు. అయితే వీరు ఎంత సున్నితంగా ఉంటారో అంతే కఠినంగా కూడా ఉంటారు. మేషరాశి వారు తరచుగా వారి భావాల గురించి అనిశ్చితంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వ్యక్తులు ఒక సందర్భంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంటే వారి జీవిత భాగస్వామితో సంబంధం విషయంలో కావచ్చు, లేకపోతే వారి యొక్క తల్లిదండ్రుల విషయంలో కూడా కావచ్చు. వారు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అంటే వారు చెప్పిన విధంగానే నడుచుకోవడం, అలాగే ఒకరి అదుపు ఆజ్ఞల్లో ఉండటం అంటే వీరికి అస్సలు నచ్చనే నచ్చదు. వ్యక్తిగతంగా స్వేచ్ఛగా ఉండటానికి ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క జీవిత భాగస్వామికి ఇది నచ్చక కొన్ని కొన్ని సందర్భాలలో వీరితో గొడవలు వచ్చే పరిస్థితులు కూడా కలుగుతూ ఉంటాయి. వీరి యొక్క వైవాహిక జీవితంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే మేషరాశి వాళ్ళు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ప్రేమలో వీరు ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నుండి ఏది కూడా డిమాండ్ చెయ్యరు. వీరు ఏ విధంగా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటున్నారో వారి యొక్క భాగస్వామిని కూడా అదే విధంగా స్వేచ్ఛగా ఉండటానికి వీళ్ళు ఇష్టపడతారు. వీరు స్వార్థపూర్వకంగా ఉండరు, నిస్వార్థంగా వ్యవహరిస్తూ ఉంటారు. మేషరాశి జాతకులు ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, వారు ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, వారిని ఉన్నతంగా ఉంచడానికి, అన్నిటినీ సాధించడంలో, వారికి హెల్ప్ చేయడంలో ఎప్పుడూ కూడా ముందు ఉంటారు. అయితే ఈ రాశివారు వారి ప్రియమైన వారిని ఉన్నత స్థాయిలో ఉంచడం కోసం ఇష్టపడుతూ ఉంటారు. వారు ఏం చేస్తున్నారో తెలిసినంత వరకు మాత్రమే వారికి మద్దతు అనేది ఉంటుంది. అంటే ఏదైనా పని వారు సీక్రెట్గా చేస్తే మాత్రం వీరికి మద్దతుగా ఉండటానికి అస్సలు ఇష్టత అనేది చూపించనే చూపించరు. ఇక ఈ మేషరాశిలో పుట్టిన వారు బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఇస్తారు. ఎవరైనా వీరికి చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని వీరు జీవితాంతం గుర్తుంచుకుంటారు. మాట తప్పేటటువంటి మనుషుల వల్ల వీరి జీవితంలో ఎక్కువగా నష్టపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు స్థిరాస్తికి సంబంధించినటువంటి ఒప్పందాల వలన కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు.
వీరు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాల వలన వీరి యొక్క జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ వాటిని సరిదిద్దడంలో మంచి నైపుణ్యం అనేది కలిగి ఉంటారు. అయితే ఈ మేషరాశి వారికి అవసరం ఉన్నప్పుడు డబ్బులు అనేవి లభించవు. కానీ అవసరం లేనప్పుడు మాత్రం డబ్బులు అధికంగా వస్తూ ఉంటాయి. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురయ్యే పరిస్థితి కూడా ఈ మేషరాశి వారికి వీరి జీవితంలో అనేక సందర్భాలలో ఉంటాయి. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. ఈ రాశివారు ఇతరుల పక్షపాత బుద్ధికి ఎంతగానో నష్టపోతారు. ఇక రాజకీయ రంగం పైన కూడా మక్కువ ఉన్నవారికి అకస్మాత్తుగా అధికారం అనేది వస్తుంది. దాన్ని వినియోగించుకొని ఈ రాశివారు అందలం ఎక్కుతారనే చెప్పచ్చు. మేషరాశివారు సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు కూడా గురి అయ్యే అవకాశం కూడా వీరి జీవితంలో చాలా సందర్భాలలో ఉంటాయి. ఇక తమ యొక్క సంతానం కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, సొంతవారు కానివ్వండి, వారు చేసేటటువంటి తప్పులు మాత్రం వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, అదేవిధంగా వారిని రక్షించడానికి వీరు అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మేషరాశిలో పుట్టిన వారి జోలికి వెళ్ళాలన్నా, లేకపోతే వారి కుటుంబ సభ్యుల ఆత్మీయుల జోలికి వెళ్ళాలన్నా కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఆ విధంగా వారికి అండగా నిలుస్తూ ఉంటారు ఈ మేషరాశి వాళ్ళు. ఈ విధమైన వైఖరి వల్ల అంటే కుటుంబ సభ్యులకు అలాగే ఆత్మీయులకు అండగా నిలవడం అనేది మంచిదే అయినప్పటికీ కూడా న్యాయాన్యాయాలు ఆలోచించకుండా ఒకరి వైపే మాట్లాడటం వల్ల మేషరాశి వారు అనేక విమర్శలను ఎదుర్కొంటూ వస్తారు. ఇక ఈ విధమైనటువంటి లక్షణం చేత మంచివారిని దూరం చేసుకునే పరిస్థితులు కూడా మేషరాశి జాతకుల జీవితంలో ఎన్నో సందర్భాలలో ఉంటాయి. ఇక వ్యాపారాలలో ఈ రాశి వారి యొక్క అంచనాలు నిజమవుతాయి. మంచి లాభాలు వీళ్లకు వస్తాయి. ఎంతో మంచి పేరు ప్రతిష్టలను కూడా వీళ్ళు సంపాదించుకుంటారు. అయితే సక్రమంగా సాగుతున్నటువంటి కొన్ని వ్యవహారాలలో నూతన ప్రయోగాలను కూడా చేసి వీరి ఇబ్బందులకు గురయ్యేటటువంటి సందర్భాలు కూడా వీరి జీవితంలో ఎన్నో ఉన్నాయి అనే చెప్పుకోవాలి. మేషరాశి వాళ్లకు భూముల విలువ అనేది పెరగడం వలన వీరు అధికంగానూ ధనవంతులవుతూ ఉంటారు. కాకపోతే ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారస్తులున్నారో వారి యొక్క వ్యాపార కూడలిని అద్దెకిచ్చి మాత్రం అదృష్టాన్ని జారవిడుచుకుంటూ ఉంటారు. కాబట్టి వీరు మాత్రం ఈ విషయంలో ఎంతైనా జాగ్రత్తగానే ఉండాలి. వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు మీ అదృష్టాన్ని చేతులారా వదిలేసుకున్నట్లే అవుతుంది. ఒకవేళ మీరు గనక ఒంటరిగా వ్యాపారాన్ని చేయడం మీ వల్ల కాకపోతే గనక ఖచ్చితంగా భాగస్వామ్యులను నియమించుకోండి. అంటే మీకు నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులకు కొంత బాధ్యతను అప్పగించడం ప్రయత్నం చెయ్యండి.
కానీ మొత్తం వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని మీ చేజేతులారా మీరే జాడవిడుచుకున్న వాళ్ళు అవుతారు. ఈ మేషరాశి జాతకుల జీవితంలో తెలిసినో తెలియకనో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీకు భవిష్యత్తులో ఎంతగానో మంచికే దారి తీస్తాయి. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా కానీ స్వయం కృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు. ఇక ఈ మేషరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. కానీ విభేదాలు వచ్చినా కానీ వాటిని సర్దుకొని ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క హస్తవాసి మంచిది. మంచి పేరుని కూడా వీళ్ళు సంపాదించుకుంటారు. సోదరి సోదర వర్గానికి సాయం చేయడం వల్ల వీరు మరో వర్గానికి దూరం అవుతారు. మేషరాశిలో పుట్టిన వాళ్ళు ప్రతి నిత్యం కూడా కుజుడికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేసుకోవాలి. ఆదివారం రోజున కాలభైరవ స్తోత్రపారాయణం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి పూజించాలి. శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.